నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈ 2026 దగ్గరలో ఉన్నాం కదా సార్, రాబో జనవరిలో ఎలాంటి పనులు ఏ డేట్స్న చేసుకుంటే మనకి కలిసి వచ్చేలాగా ఉంటుందో, ఎలాంటి పనులు చేసుకోవచ్చో ఒకసారి తెలియజేస్తారా?
ఎస్, ఓకే ఓకే, కరెక్ట్ అమ్మా. ఓకే, ప్రతిరోజు కూడా మనము ఒక డేట్ను చూస్తున్నాం, ఒక తిథిని చూస్తుంటాం, ఒక వారం చూస్తుంటాం. కానీ ఎక్కువ శాతం మనము ఏం చేస్తున్నామంటే ఓన్లీ తిథిని చూస్తాం.
అవును.
మరి ఈరోజు పాడ్యమి ఉంది, ఈరోజు పంచమి ఉంది, ఈరోజు అమావాస్య ఉంది, ఈరోజు అష్టమి ఉంది, ఇవే చూస్తున్నాం. కానీ డేట్ని ముఖ్యంగా చూడండి. మీరు అష్టమిని లేదా అమావాస్యని వదిలేసేస్తే ఏం కాదు. అష్టమి రోజు కూడా మనం చేసుకోవాల్సిన పనులు మనకు దిగ్విజయంగానే సాగుతూ ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు.
అవును.
కానీ డేట్స్ చెప్తాను నేను. ప్రతి డేట్కి కూడా ఒక లింక్ ఉంటుంది. మనము 1 to 1 నుంచి 31 వరకు ఉంటాయి కదా. ఈ డేట్స్ గురించి క్లియర్గా చెప్తాను. ప్రతి మంత్లో కూడా ఇలాగా మనకు వస్తుంటాయి. ఇలాగ డేట్స్ ఉంటాయి మనకు. డేట్స్ ఉంటాయి కదా, 1 2 3 4 5 6 7 8 9 వరకు ఉంటాయి. ఇక్కడ మనకు 1 10 19 28 ఉంటాయి. 2 11 20 29 ఉంటుంది. 3 12 21 30, 4 13 22 31 ఉంటుంది. అలాగే 5 14 23 ఉంటుంది. 6 15 24 ఉంటుంది. 7 16 25 ఉంటుంది. 8 17 26 ఉంటుంది. 9 18 27 ఉంటుంది. ఇలాగా ఉంటుంది మనకు జనవరి మంత్ 31 వరకు ఇలా ఉంటాయి. కొన్ని మంత్స్లో 30 వస్తాయి, కొన్ని మంత్స్లో అట్లా వస్తాయి.
అవును సార్.
ఇక్కడ ఏంటంటే ప్రతి డేటుకు కూడా కొన్ని కోడ్స్ వస్తాయి. అంటే పుట్టిన తేదీ సంబంధించి, తర్వాత డెస్టినీకి సంబంధించింది. ఇప్పుడు 1 10 19 ఒకసారి కౌంట్ చేద్దాం. 1 1 2026ను కౌంట్ చేస్తే 1/3 కోడ్ వస్తుంది. ఎట్లా వస్తుంది ఈ 1/3 కోడ్ అంటే 1 1 2 4 అవుతుంది, 4 + 6 అవుతుంది, 6 + 6 12 అవుతుంది, 1 + 2 3 అవుతుంది మనకు ఇక్కడ.
6 12 3 అవుతుంది.
అందుకే ఈ డేట్ని 1/3 కింద కౌంట్ చేస్తాం. ఇది 1/3 వచ్చింది. ఇక్కడ మనం చేసుకోవాల్సిన పనులు 1 కానీ 10 కానీ 19 కానీ 28 కానీ ఈ డేట్ కరెక్ట్గా చూసుకోండి ఎవరైనా సరే. ఈ డేట్లో మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే నష్టాల బాట పడుతుంది. మరి మీరు ముందు వీడియోలో ఒకసారి చెప్పారు కదా సార్, 1 5 6 9లలో బాగానే ఉంటుందని చెప్పారు కదా, అంటే ఇది డీటెయిల్డ్ రిపోర్ట్. ఇక్కడ ప్రతి మంత్ కూడా ఇది 50-50 జరుగుతుంది.
ఓకే.
ఉదాహరణకు చెప్పాలంటే 1 పవర్ అనేది మనకు జనవరి 1 రోజు చాలామంది అనుకుంటుంటారు, మనం ఈరోజు జనవరి 1 రోజు మనం చేస్తే ఇంకా మనకు ఫస్ట్ బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తారు.
అవును, మొదలు పెట్టాలి అనుకుంటూ ఉంటారు.
కానీ కొన్ని చేయొచ్చు. అంటే లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ బాగానే ఉంది, 1/1 కోడ్ వచ్చింది. ఈ ఇయర్లో ఒక అంటే ఒక్కొక్క ఇయర్లో ఒక్కొక్క టైప్ మారిపోతుంటుంది. కాబట్టి ఈ రోజున ఈ జనవరి 2026లో ఇది చేయకండి, బిజినెస్ని స్టార్ట్ చేయకండి.
ఓకే.
వేరే ఏ పనులైనా చేసుకోండి, ఏదన్నా రిజిస్ట్రేషన్ పెట్టుకోండి, బాగానే ఉంటుంది. బిజినెస్ని మాత్రం మొదలు పెట్టకండి. ఈ డేట్లో బిజినెస్ని మొదలు పెట్టకండి, దయచేసి చెప్తున్నా, ఈ 1, 10, 19, 28 డేట్లలో. నెక్స్ట్ 2కు సంబంధించి అంటే దీన్ని 2/4 అంటాం. అంటే ఇక్కడ జరిగేది ఏంటంటే ఎవరికైనా డబ్బు ఇవ్వడం కానీ, ఎవరికైనా షూరిటీస్ ఇవ్వడం కానీ, ఎవరికైనా మాట ఇవ్వడం కానీ ఏదైనా జరిగిందంటే ఆ రోజు బాగా గొడవలు అవుతాయి, కొట్లాట్లు అవుతాయి. అంటే ఆ డేట్లో మీరు చేస్తే టోటల్గా మీరు మైనస్లోకి వెళ్ళిపోతారు.
ఓకే.
ఈ 2 కానీ 11 కానీ 20 కానీ 29 కానీ ఏ పనులు చేయకండి, ఓన్లీ ఇండివిజువల్గా ఉండండి, ఇండివిజువల్ వర్క్ చేసుకోండి, ఇది మాత్రమే చేయండి. నెక్స్ట్ వచ్చేసి 3/5. ఈ డేట్లో బిజినెస్ని ఈ డేట్లో కూడా స్టార్ట్ చేయకండి, ఈ డేట్లో కూడా బిజినెస్ స్టార్ట్ చేయకండి, ఇది కూడా మంచిది కాదు.
ఓకే.
ఇక్కడ 3/5 కూడా అంటాం దీన్ని. 3, 12, 21, 30ని 3/5 కూడా అంటాం. ఈ 3లో ఏంటంటే బిజినెస్ని స్టార్ట్ చేస్తే బిజినెస్ నష్టాల బాట పడుతుంది.
ఓకే.
ఎందుకు 3లోనే ఎందుకు అంటే 3 అనేది గురువు ఆవేశానికి గురి చేస్తుంటాడు. వచ్చిన వ్యక్తులకు వస్తువులు ఫ్రీగా ఇవ్వచ్చు, క్రెడిట్లు ఇవ్వచ్చు, ఇస్తే లాస్ చేస్తాడు, అంటే ఆవేశానికి గురి చేస్తుంది. కొంతమంది ఎస్ పేరుతో వచ్చినా సరే అలాగే చేస్తుంది. కాబట్టి ఇది చేసుకోకండి దయచేసి.
ఓకే.
ఎందుకంటే 5 ఏం చేస్తుందంటే బిజినెస్ పరంగా మూమెంట్ ఇస్తుంది, కానీ ఇక్కడ 12 తర్వాత చేయాలి. కానీ ఇది ఈ డేట్ అనేది ఇది వస్తుంది కాబట్టి ఇబ్బంది అవుతుంది. ఒక రిజిస్ట్రేషన్ కానీ, పిల్లల్ని ఏదన్నా స్కూల్లో జాయిన్ చేయడం కానీ ఇట్లాంటివి ఉంటే కనుక ఏదన్నా కొత్తగా చేసే పనులు ఒక బిజినెస్ తప్ప మిగతా ఏమన్నా చేసుకున్నా సరే బాగుంటుంది.
ఓకే.
నెక్స్ట్ 4/6. ఈ 4/6 రోజున కూడా ఏ బిజినెస్ స్టార్ట్ చేయొద్దు. 4, 13, 22, 31 రోజుల్లో ఈ జనవరిలో 4/6 రోజు ఇది అంటాము. ఇక్కడ చేయొద్దు. ఏదన్నా మీకు మనీ రావాలన్నా ఏదన్నా రావాలన్నా అడిగినా కూడా సరే ఈరోజు గొడవలు అవుతాయి, అట్లాంటివి చేయకండి. ఏదన్నా షూరిటీస్, గ్యారంటీస్ కానీ వారంటీస్ కానీ ఏమన్నా ఇచ్చినా సరే బాగుండదు. ఇది రోజు కూడా ఏది దాదాపు చేయకండి, బాగుండదు. ఏదన్నా మీకు రావాల్సిన మనీ కావాలంటే ఈ 4, 13, 22, 31లో సింపుల్గా అడిగి తెలుసుకోండి, వచ్చేస్తాయి, ఇబ్బంది లేదు.
ఓకే.
నెక్స్ట్ 5/7 కూడా అంటాం దీన్ని. 5, 14, 23. ఈ రోజున చేసిన బిజినెస్ కానీ ఏదన్నా బిజినెస్ మొదలుపెట్టినా సరే మీ ఓపెనింగ్స్ కానీ ఏదన్నా చేస్తే చాలా పీక్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, చాలా పవర్ఫుల్గా తయారవుతుంది, చాలా బాగుంటుంది ఇది.
ఓకే.
ఈ 5/7, 5, 14, 23 ఈ డేట్స్లో చాలా బాగుంటుంది.
5, 14, 23.
ఆ రోజు అష్టమి వచ్చినా నవమావాస్య వచ్చినా ఏదైనా సరే మొదలు పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది మంచి 7 నెంబర్ ఏంటంటే హైప్కి తీసుకెళ్తుంది.
ఓకే.
5 నెంబర్ బిజినెస్ డే అనమాట, ఇది చాలా బాగుంటుంది. మళ్ళీ నెక్స్ట్ 6/8.
ఇది కూడా బాగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే కొంచెం స్లో మూమెంట్ ఉంటుంది, చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మీరు రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా ఓపెనింగ్స్ కానీ ఏవైనా కూడా ఈ రోజున కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
చేసుకోవచ్చు.
నెక్స్ట్ 7/9 ఈ రోజు కూడా చేసుకోకండి. ఎందుకంటే ఇది బిజినెస్ని ఏం చేస్తుంది, ఇక్కడ వచ్చిన ఈ 5తో కలిపిన 7 పవర్ఫుల్, ఓన్లీ 7 డైరెక్ట్ దీని మీదనే ఆధారపడి, అంటే ఇది ఇంజన్ నంబర్ అంటాం కదా, ఇది అంతగా వెనక వస్తుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు.
5. ఓకే.
ఇదే స్టార్టింగ్ వస్తుంది కాబట్టి ఇది మనల్ని ఆధ్యాత్మికంగా తీసుకెళ్తుంది. ఒకటి బిజినెస్ స్టార్ట్ చేశాడు అనుకోండి, ఏమవుతుందంటే అతను ఆధ్యాత్మికంగా బిజినెస్ వదిలిపెట్టి ఏం చేస్తాడంటే గుళ్ళకు గోపురాలకు తిరుగుతూ ఉంటారు వీళ్ళు. అప్పుడు బిజినెస్ అనేది లాస్ అయిపోతుంది, ఇబ్బంది చేసే ఛాన్స్ ఉంది.
ఓకే. అవును.
ఈ రోజున కూడా ఎంత మంచి రోజు ఉన్నా సరే, మీకు తిథి మంచిది ఉన్నా సరే 7/16/25 రోజున ఏది స్టార్ట్ చేయకండి, రిజిస్ట్రేషన్ చేయకండి, పిల్లలు ఏది చేయకుండా చాలా happy.
స్టార్ట్ చేయకూడదు. Okay.
Next 8/1 code 8/7/2026, ఇది కూడా స్లోనే చేస్తుంది మనకు.
ఓకే.
బిజినెస్లు కానీ పెళ్ళిళ్ళు కానీ ఏది కూడా ఈ డేట్లో కూడా చేసుకోవద్దు. ఇక్కడ కూడా ఈ డేట్లలో దేనిలో కూడా మ్యారేజ్లు మాత్రం చేసుకోవద్దు. మళ్ళీ నేను మ్యారేజ్ గురించి మాట్లాడలేదు కాబట్టి చెప్తున్నా, ఈ డేట్లు 1 నుంచి 31 వరకు ఈ మంత్లో చేసుకుంటే మాత్రము బిజినెస్ లాస్లు, కొట్లాటలు, గొడవలు అయ్యే ఛాన్స్ ఉంది, చేసుకోవద్దు.
ఓకే. ఓహ్!
నెక్స్ట్ రిజిస్ట్రేషన్స్ కానీ ఏది కూడా ఈ 7, 8, 4కు సంబంధించిన డేట్లలో చేసుకోవద్దు.
చేసుకోవద్దు.
9, 18, 27 ఇది 9/2 వస్తుంది. ఇక్కడ చేయాల్సినది ఏంటంటే 9th రోజున ఏదైనా చేసుకోవచ్చు, బిజినెస్ చేసుకోవచ్చు, లేదా ఏదైనా రిజిస్ట్రేషన్స్ కానీ, రిజిస్ట్రేషన్ 9thకు చాలా బాగుంటుంది, కానీ 18th బాగుంటుంది రిజిస్ట్రేషను వద్దు అసలే. 27 కూడా రిజిస్ట్రేషన్ పెట్టుకోవచ్చు, ఏదైనా ఓపెనింగ్స్ కానీ ఇవన్నీ కూడా పెట్టుకున్నా కూడా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, చాలా బాగుంటుంది.
ఓకే.
ఓవరాల్గా ఈ మంత్లో, ఈ జనవరి మంత్లో చూసుకొని ముందుకెళ్ళండి. ఎందుకంటే సరిగ్గా కొద్దిగా అటు ఇటుగా అటు ఇటుగా ఉన్నాయి. మీరు ఏమైనా స్టార్ట్ చేసుకోవాలంటే ఒకసారి నన్ను అడగండి, మీ పర్సనల్ జాతకంతో ఒకసారి చూసి దాన్ని బట్టి మనం చేద్దాం. ఓకేనమ్మా,
ఓకే సార్. సో విన్నారు కదా, మనకి జనవరి మంత్లో ఏ డేట్స్న ఎట్లా ఉంటుందో చాలా క్లియర్గా తెలియజేశారు. కాకపోతే ఎవరి పర్సనల్ డేట్ ఆఫ్ బర్త్ బట్టి కూడా కొన్ని వేరియేషన్స్ అనేవి ఉండొచ్చండి. అందుకే మేము కింద సార్ నెంబర్ ఇస్తున్నాము, తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి ఏదైనా కొత్త పని స్టార్ట్ చేసేటప్పుడు. ధన్యవాదాలు. నమస్తే sir.
thank you, నమస్తే.